హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను రెసిపీ అయితే గోంగూర మిల్ మేకర్ అయితే చేయబోతున్నాను. ఈరోజు ఆదివారం కదా, August four, happy friendship day. అలాగే ఈరోజు నేనైతే మిల్ మేకర్ ఫస్ట్ టైం చేస్తున్నాను. మా వారు మా పెద్ద పాపకి అయితే గోంగూర మిల్ మేకర్ అంటే చాలా ఇష్టము. అందుకని ఇంకా ఈరోజు గోంగూర మిల్ మేకర్, ఈరోజు సండే కదా స్పెషల్ అని చెప్పి ఇంకా గోంగూర మిల్ మేకర్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం అయితే మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. కొద్దిగా, ఎక్కువ అక్కర్లా, కొంచెం అయితే సరిపోతుంది సాల్ట్. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ పొయ్యి మీద అయితే పెట్టుకుందాము. మిల్ మేకరు మెత్తగా అయిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇంకా ఎక్కువసేపు అయితే మిల్ మేకర్ అనేది బాగా క్రష్ అయిపోతుంది అనమాట, బాగా మెత్తగా అయిపోతుంది. అంత మెత్తగా అవ్వకుండా కొంచెం లైట్గా మనకి మిల్ మేకర్ నానితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అయిపోయిందండి. ఈ మిల్ మేకర్ ఇలా నానితే సరిపోతుంది. ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో వాటర్ అనేది తీసేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళలోనే అట్టు పెడితే ఇంకా మెత్తగా అయిపోతుంది మిల్ మేకరు. అందుకని ఈ వాటర్ అనేది వంపేసుకుందాము. మిల్ మేకర్ అనేది వంపేసుకున్నామండి. ఇదిగోండి, ఇప్పుడు మిల్ మేకర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాణీ వేసుకుందాం. కొంచెం హీట్ అవ్వాలి ఇదైతే. నేను ముందుగానే గోంగూర అనేది కడిగి ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇసుక అది ఉంటుంది కదండి, ఇప్పుడు వర్షాకాలం కదా, ఇసుక అనేది ఉంటుంది కదా, రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి, ఇసుక అనేది పోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసాను. ఇందులోనే రెండు పచ్చిమిర్చి, రెండు అయితే సరిపోతుంది. మళ్ళీ తర్వాత మనం ఎండుకారం కూడా వేస్తాం కాబట్టి రెండు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా గోంగూరని, గోంగూర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా ఒకసారి కలిపెట్టేసుకోండి. ఊరికి మగ్గిపోతుంది గోంగూర అసలు ఇది.
కొంచెం మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకోండి ఫ్లేము. మన గోంగూరలో వాటర్ అనేది పోయాల్సిన అవసరం లేదండి, ఇందులోనే మనకి వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ కొంచెం ఆయిల్ వేసాం కదా, ఈ ఆయిల్కి ఈ గోంగూరలోనే వాటర్ ఉంటుంది కాబట్టి దీనికే మగ్గిపోతుంది. అసలు మనం ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం ఏమి ఉండదు. చూడండి, ఆల్మోస్ట్ అసలు సగం అయితే మగ్గిపోయింది. చూడండి, నేను వాటర్ ఏమీ పోయలేదండి, గోంగూర అయితే బాగా మగ్గిపోయింది చూసారా. ఈ కొంచెం వాటర్ అంతా అయ్యేంత వరకు కొంచెంసేపు అయితే మగ్గ పెట్టుకుందాం. ఇంకా మనకి వాటర్ కూడా బాగా మగ్గిపోయినాయి కదండి, ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. మనకి గోంగూర చల్లారి మిక్సీ పట్టుకోవాలండి. ఇది చల్లారేలో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దంచుకుందాము. అలాగే ఉల్లిపాయ టమాటాలు అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లిపాయ అయితే దంచుకుంటున్నాను, చిన్న రోల్లో దంచుకుంటున్నాను, ఎందుకంటే కొంచెమే కదా మిక్సీ పట్టదని చెప్పి నేనైతే దంచుకుంటున్నాను దీంట్లోనే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే టమాటాలు ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. మనకి ఈ లోపు గోంగూర కూడా చల్లారిపోయింది, దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. దీనిలో వాటర్ అనేది పోయాల్సిన అవసరం ఏమి లేదండి, ఇలా డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవడమే. గోంగూర ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కొంచెం పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇందాక మనం మిల్ మేకర్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిండుకుని కొంచెం దీంట్లో వేయించుకోండి. వాటర్ ఏమీ లేకుండా మెత్తగా పిండుకొని అయితే వేసుకోండి. మరీ ఇంత బాగా డీప్ ఫ్రై చేయక్కర్లేదండి, మనకి కొంచెం మీడియంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం వేడి నీళ్ళలో ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టాం కదా, ఇప్పుడు కొంచెం లైట్గా డీప్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మిల్ మేకర్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. నాన్ వెజ్ తినాలి వాళ్ళు మిల్ మేకర్ చాలా బలం అండి, తినండి. మేము నాన్ వెజ్ తినం కాబట్టి మిల్ మేకర్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాను. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ ఏదైనా బిర్యానీ చేసినప్పుడు కొంచెం మిల్ మేకర్ అనేది వేసి అలా బిర్యానీ టైప్లో అలా చేస్తూ పెడుతుంటాను పిల్లలకి. ఇప్పుడు మిల్ మేకర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం కదండి, ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఫస్ట్ వేయించుకోవాలి.
ఉల్లిపాయలు బాగా వేగాలండి, అంటే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, ఇందులోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు. అల్లం వెల్లిపాయ అనేది పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఇప్పుడు ఈ టమాటాలు కూడా కొంచెం స్మూత్గా కుక్ అవ్వాలండి, కొంచెంసేపు మూత అయితే పెట్టుకుందాం. మనకి టమాటా కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది చూసారా. ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూర పేస్టు, గోంగూర పేస్ట్ అనేది వేసేసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంది కదండి, దీంట్లో కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. ఒకసారి కలిపెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం మిల్ మేకర్ కూడా వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి కలిపెట్టేసుకుని ఇందులోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం అండి. కారం ఇందాక మనం పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం చూసుకుని అయితే వేసుకోండి. అంటే పిల్లలు కూడా తింటారని చెప్పి నేను ఒక స్పూన్ అయితే వేసాను. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు అయితే టూ స్పూన్స్ వేసుకోండి. పచ్చిమిర్చి కూడా రెండే వేసాను, పిల్లలు కారం తినలేరని చెప్పి. ధనియా పౌడర్ అండి, అలాగే జీరా పౌడర్, కొంచెం గరం మసాలా. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపెట్టేసుకోండి. కలిపెట్టేసుకున్నాం కదా, ఒకసారి మూత పెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు అండి, ఇందాక పసుపు వేయడం మర్చిపోయాను. ఈ గ్రేవీ అయితే కొంచెం చిక్కపడాలి. చిక్కపడినాక మనం పొయ్యి అనేది ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు ఇలాగే కావాలి తినటానికి అనుకుంటే ఇలాగే ఉంచుకోండి, కాకపోతే కొంచెం చిక్కపడాలి. నాకైతే ఈ మసాలాలన్నీ కూడా మిల్ మేకర్కి బాగా పడతాయండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా ఉంచుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ అనేది.
మనకి గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం అన్నంలో కలుపుకోవడానికి అయితే బాగుంటుంది కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర ఉంటే కనుక కొంచెం కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర అనేది అయిపోయింది. అంతేనండి, గోంగూర మిల్ మేకర్ చాలా చాలా టేస్టీగా ఉంది. అసలు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye bye.